హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shyama's kitchen. దూదిలా మెత్తగా ఉండే sponge dosa ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా 2 కప్పుల బియ్యము, ముప్పావు కప్పు మినప్పప్పు వాటర్ వేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ మెంతులు కూడా వేసుకొని 4-5 అవర్స్ నాననివ్వాలండి. ఇవి ఎంతసేపు నానితే అంత బాగా వస్తాయండి దోశలు. అలాగే 1 కప్పు అటుకులను కూడా వాటర్ వేసి శుభ్రంగా కడిగి 10 to 15 minutes నానబెడితే సరిపోతుందండి. నేనైతే రెండు కలిపి ఒకేసారి నానబెట్టేశాను. ఇవి బాగా నానిపోయాక మిక్సీ జార్ కానీ గ్రైండర్ కానీ తీసుకొని ఈ మూడింటిని కలిపి కాటులాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. దీన్ని ఓవర్ నైట్ పులియనివ్వాలి. ఈ ఫెర్మెంటేషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలిపి ఇలాగా బ్యాటర్ తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దోశల్లోకి కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూసేద్దామండి. కొబ్బరి ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, వేపించిన పప్పు 1 టేబుల్ స్పూన్, లేదా దాన్నే పుట్నాల పప్పు అని కూడా అంటారండి, అది కొంచెం జీలకర్ర, టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకొని దీన్ని శుభ్రంగా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో తాలింపు వేసేయడమేనండి. అంతే, మన కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు వేసేసుకుందామండి. ఇప్పుడు మనం పెనం పెట్టుకొని పెనం వేడయ్యాక ఇలాగ ఒక గరిట బ్యాటర్ వేసి చూస్తున్నారు కదా, చక్కగా ఎంత బాగా హోల్స్ వచ్చేసాయో. స్పాంజ్ లాగా మనకి ఒకవైపు అయితే కాలింది. ఇప్పుడు మనం తిప్పి రెండో వైపు కూడా కాల్చుకుందామండి. చాలామంది ఒక సైడే కాలుస్తారు, నేను రెండు వైపులా కాలుస్తున్నానండి. ఈ స్పాంజ్ దోశలు పెనానికి అంటుకోకుండా చక్కగా నీట్గా వచ్చేయాలంటేనండి కొంచెం ప్యాన్ అన్నది వేడై ఉండాలండి. బాగా వేడయ్యాకే మనం ఈ దోశ బ్యాటర్ని వేసుకోవాలి. అప్పుడే ఇలా హోల్స్ ఫామ్ అవుతాయి. తర్వాత ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని రెండో వైపు టర్న్ చేసుకోవడమేనండి. అంతే, మన sponge dosa రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకోవడమేనండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.